గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మేషరాశి నాలుగు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ద్వితీయంలో గురువు, జన్మ శుక్రుడు, లాభంలో శని, ఆరులో కేతువు. గత వారం కంటే బ్రహ్మాండమైన కాలం నడుస్తుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. అనుకున్నది వెంటనే సిద్ధిస్తుంది. మీ ప్రయత్న బలాన్ని అనుసరించి సత్ఫలితాలుంటాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో అది లభిస్తుంది. చర స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. పెట్టుబడులు అధిక లాభాన్ని ఇస్తాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో పనులు మొదలుపెట్టండి. ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి. మేలు చేసేవారుంటారు. అధికారుల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగంలో శుభాలుంటాయి. అధికారుల నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. చంచల నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. ఆత్మీయులతో కలిసి స్థిర నిర్ణయాలు తీసుకోండి. మీరు చేసే పనులు విశేషమైనటువంటి గుర్తింపుని తీసుకువస్తాయి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. దేనికి తొందరవద్దు. ఎటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోండి. మీ ధైర్యం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. స్వల్ప విఘ్నాలు ఎదురైనా పట్టుదలతో పనిచేస్తే కార్యసిద్ధి విశేషంగా ఉంటుంది. వారాంతంలో శుభవార్త తప్పనిసరిగా వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం చాలా మంచిది.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి గురుగారు?
మేషరాశి వారికి జన్మ సూర్యయోగం ఉన్నది. సూర్యనారాయణమూర్తిని దర్శించాలి.
వీరు ఏ విధానం చేస్తే మంచిది?
గోధుమలు దానంగా సమర్పించండి.